భద్రాచలంలో నివసించిన శ్రీ సీతారామ లక్ష్మణ ఆంజనేయులు తమ భక్తులైన మానవులను ఏ విధంగా కాపాడతారో, ఒక్కొక్కరు తమ విధులను తమ భక్తుల పట్ల ఎలా నిర్వహిస్తారో అనే విషయాన్ని కవి ఈ పద్యంలో అత్యంత రమణీయంగా వివరించాడు.
Audio Jungle.
ఈరోజు దాశరథి శతకం 31వ పద్యంతో మీ ముందుకు వచ్చాను. సిరులిడ సీత పీడలెగజిమ్ముటకున్ హనుమంతుడు ఆర్తిపోదరుమ సుమిత్ర సూతి దురితంబులు మాను పరమనామమున్ కరుణదలిర్ప మానవులగావగబన్నిన వజ్రదం పంజరోత్కరము కదా భవన్మహిమ దాశరథీ కరుణాపయోనిధి. దయాసముద్రుడవైన ఓ దశరథరామ, నిన్ను సేవించు మానవులకు సిరి సంపదలను అందించడానికి సీతాదేవి ఉన్నది. బాధలను తొలగించడానికి నీ భృత్యుడైన హనుమంతుడున్నాడు. సంకటాలు వచ్చినప్పుడు వాటిని తరిమివేయడానికి లక్ష్మణుడున్నాడు. పాపాలను నిర్మూలించడానికి నీ నామమున్నది. పక్షులను వజ్రపు గూండ్లు కాపాడినట్లుగా నీ మాహాత్మ్యము భక్తులైన మానవులను రక్ష చేస్తుంది.